కావలి ఆర్డీఓ కార్యాలయం వద్ద జలదంకి మండలం గట్టుపల్లి చింతలపాలెం దళితులు శుక్రవారం ధర్నా చేశారు. దళితులపై అగ్రవర్ణాల వారి దౌర్జన్యాలు, భూ కబ్జాలు అరికట్టాలని నినాదాలు చేశారు. ప్రభుత్వం ఇచ్చిన భూముల్లోకి వెళ్లకుండా అడ్డుకుంటున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. న్యాయం చేయాలని కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు వినతిపత్రం అందజేశారు. బాధితులు మీడియాతో మాట్లాడారు. 2009లో అప్పటి జిల్లా కలెక్టర్ రాంగోపాల్ గ్రామంలోని ప్రభుత్వ ఆధీనం భూములు 145 మందికి 217 ఎకరాలు భూ పంపిణీ చేసినట్లు తెలిపారు. నాడు అగ్రవర్ణాలు అయిన ఆక్రమణదారులు తమను ఆ భూముల్లోకి వెళ్లకుండా అడ్డుకుంటున్నట్లు చెప్పారు. ఆ భూముల్లోకి వెళ్లి సాగు చేసుకోవాలని అప్పటి తహసీల్దారు సూచించారన్నారు. కానీ ఇప్పుడు అధికారులు మళ్లీ ఆ భూముల్లోకి వెళ్లవద్దని చెబుతున్నారని, ఇలా అధికారులు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పెత్తందారులకే మద్దతుగా నిలుస్తున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. దళితులకు అన్ని హక్కులు కల్పించి భూ పంపిణీ చేస్తే ఆ భూముల్లోకి వెళ్లకుండా అడ్డుకునే హక్కు ఎవరికీ లేదని హ్యూమన్ రైట్స్ జిల్లా అధ్యక్షుడు కాంతారావు తెలిపారు. అధికారులు చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని హెచ్చరించారు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
మా గట్టుపల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ అనాధీన భూములు అప్పటి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు, కె రామ్ గోపాల్ గారు ఆదేశాల మేరకు మాకు ప్రతి ఒక్కళ్ళకి ఒక ఎకరా 50 సెంట్లు చొప్పున 145 కుటుంబాలకి పట్టాలు 1B manual అయ్యి మంజూరు చేసినారు. మంజూరు చేసి సర్వే చేసి మాకు భూములు ఇచ్చే సమయంలో వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆక్రమణదారులు అయినటువంటి పెత్తందారులు హైకోర్టు పోసి స్టే తెచ్చి స్టేటస్ కో తెచ్చి అప్పటి నుంచి ఆ భూములను ఆపేనున్నారు. సరే, మేము ఆ భూములు కావాలని చెప్పి మాలో మేమందరం కలిసి అధికారుల చుట్టూ తిరుగుతా ఉన్నా కాలయాపన జరుగుతూనే ఉంది. కౌంటర్లు ఫైల్ చేసామన్నారు, స్టేటస్ కో వెకెట్ అయింది అంటున్నారు. కానీ వాళ్ళ భూముల్లో నుంచి మాత్రం ఈ రోజుకి పంపించలేదు. పంపించకపోయినా మేము అదేమని అని అడుగుతా ఉంటే చేస్తా ఉన్నాం ప్రాసెస్ అని చెప్తా ఉన్నారు. చెప్తా ఉన్న సందర్భంలో 3 నెలల నుంచి మళ్ళా మా గ్రామంలో రీసర్వే జరుగుతుందని కొందరు ఖాళీగా ఉన్నటువంటి భూములపై కన్నేసి పెత్తందారులైనటువంటి రెడ్డి గారు కమ్మవాళ్ళు మళ్ళీ వచ్చి సాగు చేస్తూ ఉంటే పై విషయాన్ని మేము రెవెన్యూ అధికారులకు తెలియజేశాం. తెలియజేసి మా దగ్గర ఉన్నటువంటి ఆధారాల ప్రకారముగా మాకు ఆ భూమి మా హక్కు కాబట్టి వాళ్ళు ఈ విధంగా మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారని తెలియజేస్తే వాళ్ళు ఫోన్ల ద్వారా మెసేజ్ చెప్పి ఆపండి అని చెప్పినారు. చెప్పినా కూడా వాళ్ళు ఆపకుండా భూముల్ని సాగు చేస్తూ ఉన్నారు. ఆ సాగు చేస్తున్న సమయంలో మళ్ళీ మేము తిరిగి రెవెన్యూ వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు రెవెన్యూ వాళ్ళు మేము అందరం పోయి ఆపాము. ఆపిన తర్వాత అప్పటి నుంచి ఆ భూములు లేక వాళ్ళు పోనీయకుండా అప్పటి ఎంఆర్ఓ గారు మేడము ఇప్పుడు ప్రజెంట్ ఏవోగా ఉంది ఇక్కడ, ఆ మేడం వాళ్ళని పిలిపించి వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చిన భూములు లేక మీరు ఎలా పోతారు, ఒకవేళ స్టేటస్ కో ఉంటే దాన్ని మాత్రమే ఉంచుకోండి, మిగతా వాటికి పోవద్దు దయచేసి మేము చెప్పిన దాకానని చెప్పింది. తర్వాత మేము ఖాళీగా ఉన్నటువంటి భూముల్లోకి మా భూముల్లోకి మేము పోయేసి అందరం తలా 10 రూపాయలు డబ్బులు తీసుకొని దాన్ని తలా కొంచెం తీసుకున్నాం, ఎప్పుడైనా సాగు చేసుకున్నాం, అప్పటి నుంచి అట్టే ఆగిపోతా ఉందని చెప్పేసి 3 నెలల క్రితం ఎక్కడికి వచ్చి ఇదే స్థానంలో మేము పేపర్ స్టేట్మెంట్ ప్రెస్ వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చి మేము మా భూముల్లోకి మేము పోయి మేము సాగు చేస్తూ జంగిల్ తీసుకుంటూ ఉంటే అప్పుడు మళ్ళా ఎంఆర్ఓ గారు జంగిల్ ఆపించండి అని చెప్పేసి ఆపించారు.
మేడం ఎందుకు ఆపిస్తున్నారు, ఏమిటి కారణం, మాకు ఎందుకు ఆపుతున్నారు మా భూములు కాకుండాను అని అడిగాం. సమాధానం లేకుండా అది మేము ప్రాసెస్ అండి, ఇది చూడాలండి అది అని చెప్తా ఉంది. ఎంత రాజకీయ ఒత్తిళ్ళైనా కూడా మేము కూడా అందరికి ఓట్లు వేస్తే మేము ఆ ఓట్ల ద్వారానే గెలిచారే కానీ మాకు గట్టుపల్లి గ్రామంలో 2 బూతులు ఉన్నాయి. ఆ 2 బూతుల్లో ఉన్నటువంటి మెజార్టీ ఆ బూత్లో వచ్చేసి మెజార్టీ మా ద్వారానే వచ్చింది. అందరూ మేము కూడా తెలుగుదేశం కేసాం. కానీ కేవలం ఎవరైతే పెత్తందారులు ఉన్నారో ఆ పెత్తందారులు మాటలు చెప్తున్నారో ఎమ్మెల్యే గారు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళకే సపోర్ట్ చేస్తూ, ఈ అధికారులు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తూ అలాగనే కాలయాపన చేస్తున్నారు. అది సరే అని చెప్పేసి మళ్ళీ మేము ఎంఆర్ఓ దగ్గరికి, తహసీల్దార్ గారి మేడం గారిని, తర్వాత ఆర్డీఓ గారిని అందరినీ మేము వచ్చి అడిగాం. అడిగినా కూడా మీరు చేస్తాము, దాన్ని ట్రేస్ చేయాలన్నారు. ట్రేస్ చేయాలన్న తర్వాత రీసర్వే డ్యూటీని అక్కడ మండల సర్వేని, విలేజ్ సర్వేని, రెవెన్యూ అధికారులని అందరిని పంపించి ట్రేస్ చేసి 1కి 2 సార్లు ట్రేస్ చేసి ఈ ఖాళీగానే ఉన్నాయి, ఈ ఖాళీగా ఉన్నటువంటి భూముల్ని మీరు ఖచ్చితంగా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు మేడం గారు చెప్పారు తహసీల్దార్ గారు సచివాలయంలో అందరి సమక్షంలో, కాబట్టి మీరు చేసుకోండి అంటే మళ్ళా మేము చేసుకుంటుంటే మళ్ళీ వెంటనే ఆపిచ్చేసి మళ్ళీ గ్రామ సభ అనే దాని ప్రకారంగా గ్రామ సభలు జరుపుతామంటారు. గ్రామ సభలు ఎలా జరుపుతారు సార్? ఇది వచ్చేసి ఆల్రెడీ కోర్టులో ఉంది కదా, కోర్టులో ఉన్నప్పుడు కోర్టులో ఉన్న దానిని మీకు ఎవరు అధికారం ఇచ్చారు, ఎందుకు చేస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తే అదేం లేదు, దీన్ని మేము అడగొచ్చు, మాట్లాడొచ్చు సార్, ఏ ఆర్డర్తో మీరు చేస్తారని అంటే దానికి కూడా కాలయాపన చేసి గ్రామ సభలో పెట్టించి అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాల చేతుల మీదుగా మమ్మల్ని నానా బూతులు తిట్టించి మా మీద గొడవలు సృష్టించి మధ్యలో ఆపేసి వచ్చేసి ఈ విధంగా మమ్మల్ని తిప్పుతూ ఉన్నారు.
ప్రభుత్వము ఇచ్చినటువంటి భూములని వాళ్ళు స్వాధీనంలో ఉంచుకొని ఈరోజు 145 మంది దళితులకు ఇచ్చినటువంటి భూములని 217 ఎకరాలని వాళ్లే ఆక్రమించుకొని వీళ్ళకి ఎటువంటి హక్కు లేదని చెబుతూ ఉన్నారు. ఈ విధంగా ఉన్నటువంటి దానిని ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి రెవెన్యూ వాళ్ళు ఇచ్చినటువంటి హక్కుని కాలరాయకుండా న్యాయబద్ధంగా వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి భూమి పత్రాలు ఉన్నప్పటికీ కూడా పట్టాదారు పాసుబుక్కులు ఇవి ఉన్నప్పటికీ కూడా వాళ్ళని భూముల్లోనికి పోనీకుండా ఉండడం అనేది దారుణమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ విధంగా ఇలానే కొనసాగితే మేము రాష్ట్ర వ్యాప్తంగా దీనిని ఉధృతం చేసి వాళ్ళకి భూములు వచ్చేంత వరకు పోరాడుతామని మేము హ్యూమన్ రైట్స్ తరఫున ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాము. వాళ్ళ భూములని వాళ్ళకి త్వరగా రెవెన్యూ వాళ్ళు స్వాధీనం చేయవలసినదిగా ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఈ వచ్చినటువంటి ఆ 145 కుటుంబాలు వాళ్ళకి భూములని హ్యాండ్ ఓవర్ చేయాలని, స్వాధీనపరిచి సాగు చేసుకునే విధంగా అన్ని విధాలా కల్పించాలని కోరుకుంటూ ఉన్నాం.
మాలా మాదిగలకు ఇచ్చిన పొలం అంతా కలిసి మాకు ఇయటమే లేదు. ఇప్పటికీ మా పొలాలలో మమ్మల్ని పోనీయటం లేదు. దయచేసి మా పొలాలలో మమ్మల్ని పోనిచ్చి మా పొలాలు మాకు హ్యాండ్ ఓవర్ చేయమని వేడుకుంటున్నాం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ.
నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.